భారత వ్యవసాయ పరిశోధనా కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని కాట్నపల్లి గ్రామం రైతు వేదికలో రైతులకు అధునాతన సాగు విధానంపై కొండా లక్ష్మణ్ ఉద్యానవన విశ్వవిద్యాలయం, రామగిరి ఖిల్లా కృషి విజ్ఞాన కేంద్రానికి చెందిన శాస్త్రవేత్తలు సూచనలు ఇచ్చారు. రైతులు ఏ పంటలు వేయాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం పొందటం తదితర విషయాలపై అవగాహన కల్పించారు. జిల్లాలో ఎక్కువ శాతం రైతులు వరి సాగుపై ఆధారపడుతున్నారని, దీనికి బదులు నూతన వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తూ అంతర పంటలు వేసి ఆదాయం పొందవచ్చునని శాస్త్రవేత్తలు చెప్పారు. ఆయిల్ ఫామ్ సాగు చేస్తూ ఇతర పంట కోళ్లు, మేకలు, ఆవుల పెంపకంతో లాభాలు సాధించవచ్చునని రైతులకు సూచించారు. ముఖ్యంగా మహిళలు ఖాళీ సమయాన్ని వృధా చేయకుండా గ్రూపులుగా ఏర్పడి ఉపాధి అవకాశాలను పొందవచ్చన్నారు. మాంసం విక్రయాలను విభిన్న రకాలుగా ఎలా మార్కెటింగ్ చేయవచ్చనే అంశాన్ని శాస్త్రవేత్తలు వివరించారు.
एग्रीकल्चर से संबंधित या पशुपालन से संबंधित इसका ज्ञान दिया। और हम चाहते हैं कि ज़्यादा से ज़्यादा किसान इस सारी जो भी स्कीम्स है गवर्नमेंट की उसका फ़ायदा उठाए और जो भी चीज़ करना चाहे, या कि कृषि करना चाहिए या पशुपालन करना चाहिए, उसको एक साइंटिफिक बेसिस देके अगर शास्त्रोक्त पद्धति से अगर किए तो उनके जो आमदनी होती है उसमें भी इजाफा हो सकता है और जो भी लॉस बीच में अगर हो सकता है।
ఈ రోజున 3000 ఎకరాల్లో పెద్దపల్లి సాగు ఆయిల్ పాము తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో అంటే గత ఇంకా 2-3 సంవత్సరాలలో 10,000 ఎకరాల వరకు ఈ ఆయిల్ పాము తీసుకెళ్లి రైతులకి ఆయిల్ పాము యొక్క ఇవాళ కనుక చూసుకున్నట్టు ఉంటే మన 3 సంవత్సరాల ఆయిల్ పాము ఇవాళ హార్వెస్టింగ్కు రావడం జరిగింది. ఉదాహరణకు సగటున దాదాపు 2.5 టన్నులు ఈ మొదటి ఖాతాలోనే, మొదటి క్రాప్లోనే ఎకరాన రావడం జరుగుతుంది.
ఈ మీట్ను మాంస పదార్థాలుగా తయారు చేయడం వల్ల ఎవరి మీద ఆధారపడకుండా, ప్రభుత్వం మీద ఆధారపడకుండా మీకుగా మీరే ఈ పదార్థాలు చేసుకోవడం వల్ల ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు, మీ కుటుంబాన్ని చక్కగా పెంచుకోవచ్చు. అంతేకాకుండా ఈ మాంస పదార్థాలను మీ కుటుంబాలకు, కుటుంబ వ్యక్తులకు ఇవ్వడం వల్ల వాళ్ళ శరీరాలకు కావాల్సిన 10 రకాల అమినో యాసిడ్స్ కూడా ఈ మాంస పదార్థాల వల్ల వస్తాయి.